గద్దిస్తున్నారట. ఆ మాటలు మనం చదువుదాం. మత్తయి సువార్త 19, మత్తయి సువార్త 19వ అధ్యాయం 13, 14.
అప్పుడు ఆయన
అప్పుడు ఆయన
వారి మీద చేతులుంచి
వారి మీద చేతులుంచి
ప్రార్థన చేయవలెనని కొందరు చిన్నపిల్లలను ఆయన యొద్దకు తీసుకుని వచ్చి,
కొందరు చిన్నపిల్లల్ని ఆయన వద్దకు తీసుకుని వచ్చారు.
ఆయన శిష్యులు తీసుకుని వచ్చిన వారిని గద్దింపగా,
అప్పుడు శిష్యులు తీసుకొని వచ్చిన వారిని గద్దిస్తున్నారు.
యేసు
గద్దిస్తున్నారు. గద్దించటం అంటే ఏంటి? గద్దించటం అంటే ఏంటి? ఆగండి, ఆగండి, అక్కడ ఆగండి. ఏంది బరాబరా వెళ్ళిపోతున్నారు ఏంది? ఏంది మమ్మల్ని దాటి వెళ్ళిపోతున్నారు ఏంది? అసలు అపాయింట్మెంట్ ఉంది మీకు? మీకు టైం ఇచ్చాడా ఆయన రమ్మని? ఈ టైంకి రమ్మని టైం ఇచ్చాడా? మరేంటి అడ్మినిస్ట్రేషన్ అంటే ఏమనుకున్నావు? మీ ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళిపోవటానికి, కలవటానికి, ఏదేదో మాట్లాడేసుకోవటానికి, డేట్లు తీసేసుకోవటానికి, ప్రార్థనలు చేయించేసుకోవటానికి కుదరదు ఇక్కడ. ఇక్కడంతా ఒక క్రమం ప్రకారంగా ఉంటుంది. మమ్మల్ని అందరం దాటుకొని వెళ్ళాలి. మా అనుమతి కావాలి మీకు. తప్పుకోండి, తప్పుకోండి, మీరు తప్పుకోండి, ముందు పోండి, పక్కన పోయి కూర్చోబండి అని గద్దిస్తున్నారు. గద్దించడం అంటే అది. అప్పుడు ఆయన
యేసు చిన్నపిల్లలను ఆటంకపరచక
ఏమంటున్నాడు? చిన్న పిల్లలను ఆటంకపరచక వాళ్ళని నా దగ్గరికి రానియండి.
వారు నా యొద్దకు రానియండి. పరలోక రాజ్యము
రానియండి అంటే రానిట్లేదని అర్థం. యేసు దగ్గరికి వచ్చే వాళ్ళని ఎవరు రానిట్లేదు? శిష్యులే రానిట్లేదు. అటు చేయకండి, రానియండి వాళ్ళని, రానియండి. ఎవరు పడితే వాళ్ళు ఎక్కేయడానికి లేదు, కలిసేయడానికి లేదు, మాట్లాడటానికి లేదు, ఫోటోలు తీయడానికి లేదు, ప్రార్థనలు చేయించుకోవడానికి లేదు అని వాళ్ళు గద్దించి ఆపుతుంటే ఈయనేమంటున్నాడు?
వారు నా యొద్దకు రానియండి.
వారిని నా యొద్దకు రానియండి, రానియండి.
రానియండి. పరలోక రాజ్యము
వీళ్ళేమో రానిట్లా. ఏ ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఆయన చాలా బిజీగా ఉన్నాడు సార్, చాలా బిజీగా ఉన్నాడు అంటారు వీళ్ళు. ఆయనేమో అరే నేను ఉందే అందుకు, నేను ఉందే అందుకు. ఏమండి, మీటింగ్ పెడితే యేసుక్రీస్తు వారు పెట్టినప్పుడు వచ్చిన ప్రజల కంటే ఇప్పుడు పెట్టే వారి సభలకు ఎక్కువ వస్తున్నారా? మీ మీటింగ్కి ఎంతమంది వచ్చారు అంటే ఏం చెప్తారు? ఒక 20,000 మంది, 1,00,000 మంది, 25 లక్షల మంది వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే 25 లక్షల మంది వచ్చినా చెప్తున్నారా 25 లక్షల మంది వచ్చారంటే? లెక్క పెడుతున్నారుగా, లెక్క పెడుతున్నారుగా. వీళ్ళు లెక్క పెట్టడం కష్టమని మిషన్స్ పెట్టుకున్నారు. మిషనే లెక్క పెట్టిద్ది. ఇప్పుడు కెమెరా కూడా వచ్చింది. ఆ కెమెరాని ఊరక అలా తిప్పితే సంఖ్య పడిపోద్ది, ఇన్ని వేల మంది ఇన్ని లక్షల మంది వచ్చారని చెప్పేసిద్ది. కానీ యేసుక్రీస్తు వారు మీటింగ్ పెడితే బహుజన సమూహములు అంటే లెక్క పెట్టలేనంత మంది, లెక్క పెట్టలేనంత మంది వచ్చేవాళ్ళు. అర్థమైందండి? అంతమందిలో నుండి వచ్చారు. వాళ్ళ పిల్లల్ని యేసుక్రీస్తు వారు ఆశీర్వదించాలి అన్న ఉద్దేశంతో ఆయన తలపై చేయిబెట్టి ప్రార్థన చేయాలి మా పిల్లల కోసం అని.